నమస్తే దోస్తులు, పొద్దు పొద్దున సైడ్ మీదకి వచ్చిన, అక్కడ నా పని చూసుకొని సైడ్ మీదకి వచ్చిన. ఎందుకోసం వచ్చినానంటే ఈరోజు ఒక నలుగురు మా సైడ్ మీదకి కొత్త మనుషులు వచ్చారు. నేను చేసేది టైం కీపర్. సైడ్ మీదకి నలుగురు కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సేఫ్టీ ఇండక్షన్ చేయించడానికి ఆ నలుగురిని తీసుకొని వచ్చిన స్టోర్ కాడికి. సేఫ్టీ ఇండక్షన్ అంటే ఏమో అంటే మనము సైడ్ మీదకి కొత్తగా వస్తాం కదా, క్యాంప్ నుంచి సైడ్ మీదకి ఫస్ట్ రోజు వస్తాం కదా, వాళ్ళు మన కంపెనీ అయినా సప్లై అయినా ఏ ఎవరైనా కూడా సేఫ్టీ వాళ్ళకు వాళ్ళ దగ్గర మెన్షన్ చేసింది ఉండాలన్నమాట. ఇక్కడ ఒకటి లేదు, చూపిస్తాం. ఈ ఈ లోగో ఉంది చూడు, అది పెడతారు ఆ స్టిక్కర్, అదే సేఫ్టీ ఇండక్షన్ అంటారు. ఆ స్టిక్కర్ మీద ఈరోజు నేను జాయిన్ అయినట్ల డేటు, నా పేరు, నా నేషనాలిటీ అన్నీ, వీసా కాపీది ఒకటి ఫోటో కాపీ తీసుకుంటారు. ఫోటో కాపీ అంటే జిరాక్స్ పేపర్ అన్నీ తీసుకొని సేఫ్టీ దగ్గర స్టోర్ చేసుకుంటారు అనమాట. ఏ పర్సన్ వచ్చినా వాళ్ళకి తెలిసి ఉండాలి, వాళ్ళకి తెలిసి ఉంటుంది కూడా, ఎందుకంటే రేపటి నాడు ఏం ఇబ్బంది కాకుండా. సేఫ్టీ ఇండక్షన్ అంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క కొత్త పర్సన్ వస్తే సేఫ్టీ ఇండక్షన్ చేయించుకొని షూ డాంగ్రీ. నిన్న ఒక వీడియో తీసిన చూసిర్రు కదా మీరు, ఒక బండి వచ్చింది, బండ్ల హెల్మెట్లు, సేఫ్టీ షూజు, డాంగ్రీ అన్నీ తీసుకొని వచ్చిన బండి తీసి చూపించిన చూడండి, సేమ్ సేమ్ అట్లాంటివి అవన్నీ ఇప్పుడు ఇప్పించడానికే వచ్చిన. స్టోర్ కార్డ్ ఇప్పించుకొని ప్లస్ సైడ్లోకి పోయి సేఫ్టీ ఇండక్షన్ చేయిస్తా. ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.